నమస్తే, welcome to iNews. ఉన్నట్టుండి హఠాత్తుగా ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు లిక్కర్ స్కామ్ కేసులో రెగ్యులర్ బెయిల్ రావడం అటు రాజకీయ వర్గాల్లో ఇటు జ్యుడిషియరీలో తీవ్ర చర్చకు దారితీసింది. కేజ్రీవాల్ కు బెయిల్ ఇచ్చిన జడ్జ్ రెగ్యులర్ జడ్జ్ కాకపోవడం, సెలవుల్లో వచ్చిన తాత్కాలిక జడ్జ్ కావడం అనేక విధాలుగా చర్చకు దారితీస్తుంది. పైకోర్టుకు వెళ్లేదాకా బెయిల్ ఆర్డర్ నిలిపివేయాలన్న ఈడీ అభ్యర్థనను కూడా జడ్జి పట్టించుకోలేదు. దీంతో కేజ్రీ విడుదలకు మార్గం సుగమమైంది. అయితే rouse avenue court తీర్పును ఢిల్లీ హైకోర్టు నిలుపుదల చేయడంతో బెయిల్ కథ ఇంకా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. కేజ్రీవాల్ ఎప్పుడు విడుదలవుతారనేది సస్పెన్స్ గానే ఉంది.
Delhi liquor scam కేసును విచారిస్తున్న ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టుకు జూన్ 30 వరకు వేసవి సెలవులున్నాయి. ఈ కోర్టు జడ్జి కావేరీ బవేజా కూడా సెలవులోనే ఉన్నారు. సెలవుల కారణంగానే కవిత బెయిల్ పిటిషన్ను జూలై 3న విచారిస్తామని చెప్పారు. సెలవుల సందర్భంగా అత్యవసర కేసును మాత్రమే విచారిస్తారు. ఇందుకోసం సెలవుల్లో ప్రత్యేక జడ్జిని నియమిస్తారు. ఆ విధంగా ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టుకు వెకేషన్ జడ్జిగా న్యాయబిందు వచ్చారు. ఆమె ముందుకు కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ వచ్చింది. దీంతో ఆమె కేజ్రీవాల్కు రెగ్యులర్ బెయిల్ మంజూరు చేశారు. దీంతో ఈడీ బిత్తరపోయింది. కేసు దర్యాప్తు ముమ్మరంగా సాగుతున్న దశలో కేసులో ప్రధాన ముద్దాయి అయిన కేజ్రీవాల్కు బెయిల్ ఇవ్వవద్దని ఈడీ తరపు న్యాయవాదులు వాదించారు. అయినా సరే జడ్జి పట్టించుకోలేదు. బెయిల్ మంజూరు చేశారు. కనీసం బెయిల్ ఆర్డర్పై సంతకం చేయడాన్ని అయినా ఓ 48 గంటలు వాయిదా వేసుకోవాలని ఈడీ తరపు న్యాయవాదులు జడ్జిని కోరారు. ఈలోగా తాము హైకోర్టుకు వెళతామని చెప్పారు. దానికి కూడా జడ్జి ఒప్పుకోలేదు. బెయిల్ ఆర్డర్పై సంతకం చేశారు. ఆ బెయిల్ ఆర్డర్ను తీహార్ జైలు అధికారులకు అందించి కేజ్రీవాల్ను విడుదల చేయించి తీసుకురావాలని న్యాయవాదులు అనుకున్నారు. కానీ తెల్లారి మరో సీన్ జరిగింది. కేజ్రీవాల్ బెయిల్ను రద్దు చేయాలని రౌస్ అవెన్యూ కోర్టు ఇచ్చిన తీర్పును కొట్టేయాలని ఈడీ అధికారులు హైకోర్టును ఆశ్రయించారు. దీంతో హైకోర్టు వేగంగా స్పందించింది. కేజ్రీవాల్కు బెయిల్ ఇస్తూ rouse avenue court ఇచ్చిన తీర్పును నిలిపివేస్తూ ఆర్డర్ ఇచ్చింది. తాము తదుపరి తీర్పు వచ్చేదాకా కేజ్రీవాల్ను విడుదల చేయవద్దని ఆదేశించింది. దీంతో rouse avenue court బెయిల్ ఇచ్చినా కేజ్రీవాల్ బయటకు రాలేని పరిస్థితి వచ్చింది. బెయిల్ ఆర్డర్ను రద్దు చేయాలని ఈడీ పిటిషన్పై ఢిల్లీ హైకోర్టు విచారణ జరుపుతోంది. హైకోర్టు నిర్ణయాన్ని బట్టే కేజ్రీవాల్ బయటకు వస్తారా, ఇంకా జైల్లోనే ఉంటారా అనే విషయం తేలుతుంది.